అందరికీ నమస్కారం. Forty five days spoken English ఛాలెంజ్లో ఈరోజు డే ట్వంటీ వన్. ఈరోజు మనం ఏం నేర్చుకోబోతున్నామంటే అసర్టివ్ పాజిటివ్ సెంటెన్సెస్. ఈ అసర్టివ్ పాజిటివ్ సెంటెన్సెస్ అంటే ఏంటంటే, ఇప్పుడు వరకు నేను మీకు ట్వెల్వ్ tenses మొత్తం కూడా చాలా క్లియర్గా each and every one I explained clearly individually మొత్తం కూడా మీకు ఒక్కొక్కటి చాలా వివరంగా ఆన్సరు, క్వశ్చన్ ఎలా ఎలా అడగాలి, ఆన్సర్ ఎలా చెప్పాలి, నెగిటివ్ ఎలా ఉంటుంది, డబ్ల్యూహెచ్ వర్డ్స్ ఎలా ఉపయోగించాలో మొత్తం చెప్పాను. ఇప్పుడు ఈ ట్వంటీ వన్ క్లాసులో ఏం చెప్పబోతున్నానంటే మొత్తం కూడా అంటే ట్వెల్వ్ tenses మొత్తం మీద ఇప్పుడు ఇప్పుడు వాక్య నిర్మాణం ఎలా చేయాలి, ఇంగ్లీష్ లాంగ్వేజ్లో మనకి మెయిన్గా అసలుకి ట్వెల్వ్ tenses అనేవి చాలా ఇంపార్టెంట్. మీరు ఎప్పుడైనా సరే చూసినప్పుడు అంటే న్యూస్ పేపర్లో కానీ లేకపోతే ఏదైనా ఎవరైనా ఇంగ్లీష్ మాట్లాడుతుంటే వెంటనే మనము ఆ సెంటెన్స్ని ఐడెంటిఫై చేయాలి. ఇప్పటి వరకు మీరు ఏం చేసి ఉంటారండి, ఇంగ్లీష్ సెంటెన్స్ చదివిన తర్వాత దాన్ని తెలుగులో అర్థం చేసుకుని ఉంటారు. కానీ నేను ఇప్పుడు ఏం చెప్తున్నానంటే ఒక మధ్యలో ఒకటి అంటే ఏంటంటే ఇంగ్లీష్ సెంటెన్స్ చదివిన తర్వాత తర్వాత అది ఏ ఫార్ములాలో ఉంది చెప్పుకోవాలి, కంపల్సరీ తెలియాలి మనకి ఏ సిచ్యువేషన్లో ఉంది, ఏ సిచ్యువేషన్లో ఏ tense మాట్లాడాల్సి ఉంటుంది. మనకి ఇప్పటివరకు ట్వెల్వ్ tenses చెప్పుకున్నాం కదండి, అవి వాటి బేసిక్తో మీకు ఇప్పుడు వాక్య నిర్మాణం తయారు చేయటం, వాక్యాలు ఇంగ్లీష్లో ఎలా తయారు చేయాలి, ఆ స్ట్రక్చర్ ఎలా ఉంది, ఆ ఫార్ములా ఎలా ఉందో ఈ వీడియోలో తెలుసుకుందాం. చక్కగా మీరు ఫాలో అవ్వండి, నోట్బుక్లో చక్కగా రాసేసుకోండి. ఈరోజు అసర్టివ్ పాజిటివ్ సెంటెన్స్ చెప్పుకుంటాం. ట్వెల్వ్ tenses మొత్తం మీద ఓవరాల్గా చెప్తా, మీకు చాలా ఈజీగా ఉంటుంది. ఒకే ఒక వెర్బ్ ఫామ్ తీసుకుంటానండి, అదేంటంటే సింగ్. చూడండి, V one sing, V two sang, V three sung, V four singing, V five వచ్చేసరికి సింగ్స్. ఇక్కడ చూడండి, ఇది ట్వెల్వ్ tenses table మొత్తం ఓవరాల్గా మొత్తం అన్నీ ఇచ్చాను మీరు చూడండి. Simple present, simple past, simple future, present continuous, past continuous, future continuous, present perfect, past perfect, future perfect, present perfect continuous, past perfect continuous, future perfect continuous అండి. ఇవే ట్వెల్వ్ tenses మనకి తెలియాల్సి ఉంది. ఏదో మనకి ఒక మూడు నేర్చుకుంటేనో ఒక త్రీ are four five కాదు, ట్వెల్వ్ మనకి ఐడియా ఉండాల్సిందే. ఎందుకంటే ఇంగ్లీష్ లాంగ్వేజ్ మనకి అర్థం అవ్వాలంటే వాళ్ళు ఏ సిచ్యువేషన్లో మాట్లాడారు, ఏ సిచ్యువేషన్లో ఆన్సర్ చేయాలి, అవన్నీ మనకి భవిష్యత్తు తెలియాలి. కాబట్టి కంపల్సరీ ఇప్పుడు నేర్చుకోవాల్సి ఉంటుంది. ఒకసారి చేద్దాం. ఇప్పుడు మనకి సింపుల్ ప్రెజెంట్ ఉంది. సింపుల్ ప్రెజెంట్ ఫార్ములా ఏంటి? సబ్జెక్ట్ ఉంది plus V one or V five plus object. అంటే ఏంటి? సబ్జెక్ట్ ఉండాలి, V one or V five plus object. ఇప్పుడు సెంటెన్స్ తయారు చేద్దాం. చెప్పుకున్నాం కదా, ఇక్కడ సబ్జెక్ట్స్ అంటే ఏంటి? I, we, you, they, boys, he, she, it, Ram, వీటిని సబ్జెక్ట్స్గా మనం ఉపయోగిస్తూ ఉంటాం. ఈరోజు నేను మీకు ఏం చెప్తానంటే చాలా సింపుల్గా అన్ని సబ్జెక్ట్స్ తీసుకోకుండా సింపుల్గా ఒకే ఒక సబ్జెక్ట్ I తీసుకుందాం. ఐ మీద చెప్తాం మీకు. ఐ అన్ని సబ్జెక్టులకి ఐయే పెట్టేయండి. నేను ఎలా అయితే మీకు చేస్తున్నాను ఇప్పుడు ఒక సెంటెన్స్ ప్యాటర్న్ నేను చేసిస్తాను. మీరేం చేయాలి, వేరే వెర్బ్ తీసుకొని మార్చి చెప్పాల్సి ఉంటుంది. మీరు ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. మీకు నేను ఆల్రెడీ కూడా మనకి క్లాస్ సెవెన్ డే సెవెన్లో మీకు అన్ని వెర్బ్ ఫామ్స్ ఇచ్చాను నేను. అవే ఆస్క్, బ్రింగ్, కమ్, డ్రింక్ అని మీకు ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో మీకు ట్వంటీ సిక్స్ వర్డ్స్తో మీకు V one, V two, V three, V four ఇవ్వడం జరిగింది. ఈరోజు నేను మీకు సింగ్ మీద చెప్తాను, మీరు వాటి మీద ప్రాక్టీస్ చేయండి. ఇక్కడ ఐ పెట్టామనుకోండి సబ్జెక్ట్, వి వన్ ఏమవుతుంది, సింగ్. ఇక్కడ వి ఫైవ్ ఉంది. వి ఫైవ్ ఎప్పుడు వాడతారంటే he, she, it, Ram వస్తే థర్డ్ పర్సన్ ఉపయోగిస్తారు. ఆ తర్వాత చెప్పుకుందాం మనం. I sing, object సరికే ఏ సాంగ్, ఒక పాట. I sing a song, situation daily. ఇవే తెలియదండి చాలామందికి, ఫార్ములాలు వచ్చు కానీ ఏ సిచ్యువేషన్లో వాడాలో తెలియదు. ఒకసారి చూడండి, I sing a song daily, ఇది సింపుల్ ప్రజెంట్. అంటే తెలుగులో కూడా మీకు పక్కన కింద రాసేసుకోండి, నేను ప్రతిరోజు ఒక పాట పాడుతాను. I sing a song daily, నేను ప్రతిరోజు ఒక పాట పాడుతాను. అదే మనకి సింపుల్ పాస్ట్ వచ్చేసరికి సబ్జెక్ట్ ఉంది, వి టూ ఉంది, ఆబ్జెక్ట్ ఉంది. Subject, V two, object. Situation నేను ఏం పెట్టానంటే ఎస్టర్డే పెట్టాను, అంటే అయిపోయింది కాబట్టి పని సింపుల్ పాస్ట్ అది అయిపోయింది కాబట్టి ఎస్టర్డే పెట్టాం. I V two వచ్చేసరికి శాంగ్ అవుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి ముఖ్యంగా. సింగ్, శాంగ్, సంగ్, తర్వాత సింగింగ్, సింగ్స్, అంతే. Verb one sing, V two వచ్చేసరికి sang, V three sung, V four singing. ఇక్కడ వి టూ కాబట్టి I sang a song yesterday, నేను నిన్న ఒక పాట పాడాను. తర్వాత సింపుల్ ఫ్యూచర్ జరగబోయేది. ఐ, ఐకి షల్ ఉపయోగించాల్సి ఉంటుంది. ఐకి వైకి shall. I shall sing a song tomorrow, నేను రేపు ఒక పాట పాడతాను. తర్వాత ప్రజెంట్ కంటిన్యూస్ చూడండి. I am, I subject వస్తే యామ్ రావాలి. I am singing a song now, నేను ఇప్పుడు ఒక పాట పాడుతూ ఉన్నాను. ఎందుకని ప్రజెంట్ కంటిన్యూస్ ఉంది. అదే మనకి పాస్ట్ కంటిన్యూస్ అనుకోండి, I was singing a song yesterday at this time.
నేను నిన్న ఈ సమయంలో ఒక పాట పాడుతూ ఉన్నాను. అదే మనకి ఫ్యూచర్ కంటిన్యూస్ అనుకోండి, I shall be singing a song tomorrow at this time. అంటే ఏంటి? I shall be singing a song tomorrow at this time అంటే నేను రేపు ఈ సమయంలో ఒక పాట పాడుతూ ఉంటాను. నేను చెప్పిన తెలుగు కూడా మీరు రాసేసుకోండి. ఈ వీడియో ఎండింగ్లో మీకు ఇచ్చేస్తాను నేను ఇంగ్లీష్ సెంటెన్స్ ఫార్మేషన్ మొత్తం మీద మీకు ఒక ఎగ్జాంపుల్ తెలుగు కూడా ఇచ్చేస్తాను, మీకు ఒకసారి చూసుకోవచ్చు మీరు. తర్వాత ప్రజెంట్ పర్ఫెక్ట్ చూడండి. ప్రజెంట్ పర్ఫెక్ట్ వచ్చేసరికి సబ్జెక్ట్ ఏంది? ఐ. ఐకి have ఉపయోగించాల్సి ఉంటుంది. I have V three, V three వచ్చేసరికి sung. I have sung a song just now. నేను ఇప్పుడే ఒక పాట పాడాను. అదే పాస్ట్ పర్ఫెక్ట్ అనుకోండి, సబ్జెక్ట్ వచ్చేసరికి I. I had sung a song already. I had sung a song already. నేను అప్పటికే ఒక పాట పాడాను. పాస్ట్ పర్ఫెక్ట్ కాబట్టి అది చెప్పాల్సి ఉంటుంది. అదే ఫ్యూచర్ పర్ఫెక్ట్ అనుకోండి, భవిష్యత్తులో ఖచ్చితమైన సమయం అనమాట. I shall have sung, V three అండి. పర్ఫెక్ట్లో అన్ని వి త్రీలో, కంటిన్యూస్లో అన్ని వి ఫోర్లో ఉంటాయి. చూడండి ఒకసారి, I shall have sung a song by tomorrow. నేను రేపటికల్లా ఒక పాట పాడి ఉంటాను. I shall have sung a song by tomorrow అంటే నేను రేపటికల్లా ఒక పాట పాడి ఉంటాను. తర్వాత చూడండి, present perfect continuous. Present perfect continuous, I have been, I have been singing. చూడండి వి ఫోర్ అన్ని సింగింగ్లో వచ్చేస్తాయి. I have been singing a song for two days. నేను రెండు రోజుల నుండి ఒక పాట పాడుతూ ఉన్నాను. అదే పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ అనుకోండి, ఇక్కడ మనకి టూ కీవర్డ్స్ ఉంటాయి. Then ఒకటి, ఫర్ టూ డేస్ అని ఉంటుంది. ఈ then ముందు పెట్టండి, మీకు మీనింగ్ రావడానికి ఈ కీవర్డ్స్ అండి. చెప్పాగా మీకు సిచ్యువేషన్స్ అనమాట. చాలామందికి కూడా మనకి సిచ్యువేషన్ అంటే సందర్భం తెలియదు, ఏ సందర్భంలో ఏ tense మనకు మాట్లాడాలో తెలియదు. అందుకోసమే మీకు ఈ రెడ్ కలర్లో ఉన్నవన్నీ కూడా చూసుకోండి, ఏ టెన్స్కి ఆ tense సపరేట్గా ఉంటాయి, అవి బాగా నేర్చేసుకోండి. తర్వాత then ఇక్కడ సబ్జెక్ట్ వచ్చేసరికి ఐ వచ్చింది. I had been singing a song for two days. నేను అప్పటికే నేను అప్పటికే రెండు రోజుల నుండి ఒక పాట పాడుతూ ఉన్నాను. అది పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ యొక్క మీనింగ్. నెక్స్ట్ వచ్చేసరికి future perfect continuous, last one. ఇక్కడ కూడా అంతేనండి, మనకి టూ కీవర్డ్స్ ఇచ్చాను నేను. By tomorrow, for two days. By tomorrow అంటే ఏంటి? రేపటి కల్లా. బై టుమారో సెంటెన్స్ ఫార్మేషన్ చేద్దాం ఒకసారి. I Shall have been singing a song for two days. నేను రేపటికల్లా ఒక పాట పాడడం రెండు రోజులు అవుతూ ఉంటుంది. నేను రేపటికల్లా ఒక పాట పాడడం రెండు రోజులు అవుతూ ఉంటుంది. ఇది ప్యాటర్న్ అండి. ఇదంతా కూడా మీరు ఏం చేయాలంటే సింగ్ మీద చేసిన తర్వాత స్పీడ్గా చెప్పాలి. ఎలా చెప్పాలి నేను చెప్తాను చూడండి ఒకసారి. I sing a song daily. I sang a song yesterday. I shall sing a song tomorrow. I am singing a song now. I was singing a song yesterday at this time. I shall be singing a song tomorrow at this time. I have sung a song just now. I had sung a song already. I shall have sung a song by tomorrow. I have been singing a song for two days. I then I had been singing a song for two days. By tomorrow I shall have been singing a song for two days. చూసారా, ఇంకా స్పీడ్ రావాలి, ఇంకా స్పీడ్గా చెప్పాల్సి ఉంటుంది. వీటికి తెలుగు కూడా రావాలి, ఎందుకంటే ఇంగ్లీషు తెలుగు రెండు మ్యాచ్ అవ్వాలి. అంటే ఏంటి, కొంతమంది ఏమనుకుంటారంటే తెలుగులో ఏమో ఒకలాగా ఆలోచిస్తారు, ఇంగ్లీష్లో వచ్చేసరికి మేము పర్ఫెక్ట్గా ఉన్నాం అనుకుంటారు. కానీ ఆ సిచ్యువేషన్ మారుతుందన్నమాట. మీకు నేను తెలుగు కూడా చెప్తాను చూడండి. మనం తెలుగు చెప్పి ఇంగ్లీష్ చెప్తా. ఇప్పుడు తెలుగు చెప్పి ఇంగ్లీష్ అండి. ఇప్పుడు చూడండి, సింపుల్ ప్రజెంట్కి నేను ప్రతిరోజు ఒక పాట పాడతాను. I sing a song daily. నేను నిన్న ఒక పాట పాడాను. I sang a song yesterday. నేను రేపు ఒక పాట పాడతాను. I shall sing a song tomorrow. నేను ఇప్పుడు ఒక పాట పాడుతూ ఉన్నాను. I am singing a song now. నేను నిన్న ఈ సమయంలో ఒక పాట పాడుతూ ఉన్నాను. I was singing a song yesterday at this time. నేను రేపు ఈ సమయంలో ఒక పాట పాడుతూ ఉంటాను. I shall be singing a song tomorrow at this time. నేను ఇప్పుడే ఒక పాట పాడాను. I have sung a song just now. నేను అప్పటికే ఒక పాట పాడాను. I had sung a song already. నేను రేపటికల్లా ఒక పాట పాడి ఉంటాను. I shall have sung a song by tomorrow. తర్వాత నేను రెండు రోజుల నుండి ఒక పాట పాడుతూ ఉన్నాను. I have been singing a song for two days. నేను అప్పటికే రెండు రోజుల నుండి ఒక పాట పాడుతూ ఉన్నాను. Then I had been singing a song for two days.
నేను రేపటికల్లా ఒక పాట పాడటం రెండు రోజులు అవుతూ ఉంటుంది. By tomorrow I shall have been singing a song for two days. నేను రేపటికల్లా ఒక పాట పాడడం రెండు రోజులు అవుతూ ఉంటుంది. దానికి ఇది మీనింగ్ అనమాట. ఈ విధంగా చూడాల్సి ఉంటుంది. మనం సింగ్ అని వెర్బ్ మీద చేసాం కదా, మీరేం చేయొచ్చు, ఇక్కడ మనకి వీడియో సెవెన్లో మీకు మెయిన్ వర్బ్స్ ఇచ్చాను. ఏది ఆస్క్, బ్రింగ్, కమ్, డ్రింక్ అని ఇచ్చానండి. మీరు వీలుంటే ఏం చేయొచ్చు, ఒక వెర్బ్ మార్చండి. వెర్బ్ మారిస్తేనే మనకు వచ్చినట్టు. నేను సింగ్ మీద చేశా కాబట్టి మీరేం చేయాలి, ఇక్కడ ఆస్క్ మీద చేయొచ్చు, లేకపోతే బ్రింగ్ మీద చేయొచ్చు, లేకపోతే కమ్ మీద చేయొచ్చు, డ్రింక్ మీద చెప్పొచ్చు, లేకపోతే ఈట్ మీద చెప్పొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను మీకు డ్రింక్ అనే పదం మీద చేద్దాం. డ్రింక్ వచ్చేసరికి ఏమవుతుందంటే drink V one, V two వచ్చేసరికి ఏమవుతుంది drank, V three drunk, V four drinking, V five వచ్చేసరికి డ్రింక్స్ అనమాట. ఒకసారి మీకు వెర్బ్ మార్చి చెప్తాను చూడండి, తెలుగు మీనింగ్ కూడా చెప్తాను, మీకు అర్థమవుతుంది. I drink, I drink coffee daily. నేను ప్రతిరోజు కాఫీ తాగుతాను. ఇది చూడండి సింపుల్ పాస్ట్ అయితే I drank, V two drank అనమాట. అవి తెలియాలి మనకి. మెయిన్ వర్బ్స్ బాగా నేర్చుకోండి. క్లాస్ సెవెన్లో చెప్పిన మెయిన్ వర్బ్స్ బాగా గుర్తుపెట్టుకోండి. కొన్ని పదాలు మనకు తెలియాల్సి ఉంటుంది. I drank coffee yesterday. నేను నిన్న కాఫీ తాగాను, అయిపోయింది. I shall drink coffee tomorrow. నేను రేపు కాఫీ తాగుతాను. ఫ్యూచర్లో ఎప్పుడైనా నేను ఏదో ఇక్కడ టుమారో అని ఎస్టర్డే అని ఇచ్చాను, మనం మార్చుకోవచ్చు. ఇక టుమారో కాబట్టి ఈవినింగ్ పెట్టండి. I shall drink coffee evening. నేను ఈవినింగ్ కాఫీ తాగుతాను. అదే I am drinking coffee now. నేను ఇప్పుడు కాఫీ తాగుతూ ఉన్నాను. ఇదే ఇప్పుడు నేను క్లాస్ చెప్తూ ఉన్నాను అనుకోండి, ఏం చెప్పాలి? I am teaching, I am teaching English class now. నేను ఇప్పుడు చెప్తూ ఉన్నాను అర్థం అనమాట. మీరు వెర్బ్స్ తర్వాత మార్చుకోవచ్చు, కానీ ఒకే ఒక వెర్బ్ మీద బాగా చేస్తే తర్వాత ఇంకో వెర్బ్ మార్చండి. నేను చెప్పినట్టే తెలుగు మీనింగ్ కూడా బాగా రావాలి. అప్పుడే మనం వేరే వెర్బ్ మార్చినా సరే తప్పు మాట్లాడమన్నమాట. మనకి తెలిసిందనుకోండి తప్పు మాట్లాడలేదని అద్భుతంగా ఉంటుంది. నేను చెప్పేది అదే, తెలుగులో వేరేలాగా ఆలోచిస్తాం, ఇంగ్లీష్లో వేరేగా ఆలోచిస్తాం అనమాట. ఈ రెండు మ్యాచ్ అవ్వాలి, అప్పుడే మనం బాగా మాట్లాడగలుగుతాం. ఇక్కడ చూడండి past continuous. I was drinking coffee yesterday at this time. నేను నిన్న ఈ సమయంలో కాఫీ తాగుతూ ఉన్నాను. I shall be drinking coffee tomorrow at this time. నేను రేపు ఈ సమయంలో నేను రేపు ఈ సమయంలో కాఫీ తాగుతూ ఉంటాను. అదే ప్రజెంట్ పర్ఫెక్ట్ అనుకోండి, I have drunk coffee just now.
నేను ఇప్పుడే కాఫీ తాగాను, అయిపోయింది. నేను ఇప్పుడే తాగాను, పర్ఫెక్ట్ టైం అనమాట. నేను ఇప్పుడే వచ్చాను, I have come here just now అంతే చెప్పవచ్చు. నేను ఇప్పుడే మా ఫ్రెండ్ని కలిశాను, I have met friend just now. ఇంతేనండి, చాలా సింపుల్. వెర్బ్స్ మార్చుకోవచ్చు తర్వాత, కానీ ఒక్కటి తెలియాలి మీకు. మొత్తం టోటల్ టెన్ ట్వెల్వ్ tenses మీద మొత్తం కూడా మీకు ఒకే ఒక్క పదంతో చెప్పడం అలవాటు చేసుకోండి. Okay, next one, I had drunk coffee already. నేను అప్పటికే నేను అప్పటికే కాఫీ తాగాను. నేను అప్పటికే పెళ్ళికి వెళ్ళాను. I had gone to marriage already. నేను అప్పటికే వెళ్ళాను. ఇక్కడ చూడండి, ఫ్యూచర్ పర్ఫెక్ట్ వచ్చేసరికి I shall have drunk coffee by tomorrow. నేను రేపటికల్లా కాఫీ తాగి ఉంటాను. Next one, present perfect continuous చూడండి. I have been drinking coffee for two days. నేను రెండు రోజుల నుండి కాఫీ తాగుతూ ఉన్నాను. ఇప్పుడు కూడా తాగుతూ ఉన్నాను అంటే నేను పని చేస్తున్నాను అనుకోండి. I have been working in this organization for six months. నేను ఆరు నెలల నుంచి ఈ ఆర్గనైజేషన్ పనిచేస్తూ ఉన్నాను, ఇప్పుడు కూడా చేస్తూ ఉన్నాను అర్థం. Then past perfect continuous. Then I had been drinking coffee for two days. Then I had been drinking coffee for ten two days అన్నాను. నేను అప్పటికే రెండు రోజు నుంచి కాఫీ తాగుతూ ఉన్నాను. తర్వాత ఫ్యూచర్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ అనుకోండి, బై టుమారో ముందు పెట్టాలి, అంతే. మీనింగ్ కోసం పెట్టానండి, ఇవన్నీ కూడా మీకు అర్థం అవ్వాలి కాబట్టి. By tomorrow I shall have been drinking coffee for two days. నేను రేపటికి కాఫీ తాగటం రెండు రోజులు అవుతూ ఉంటుంది. ఇంతేనండి, చాలా సింపుల్. వేరే వెర్బ్ తీసుకోండి మీరు, వేరే వెర్బ్స్ చాలా ఉన్నాయి కదా మీకు. బ్రింగ్ మీద తీసుకోవచ్చు. I bring vegetables daily, I brought vegetables yesterday, I shall bring vegetables tomorrow, I am I am bringing vegetables now. నేను ఇప్పుడు కూరగాయలు తీసుకొస్తున్నాను. తెలుగు అనుకోండి, చాలా సింపుల్ అండి. నేను నిన్న ఈ సమయంలో కూరగాయలు తీసుకొస్తున్నానంటే I was bringing vegetables yesterday at this time. I shall be bringing vegetables tomorrow at this time. నేను రేపు ఈ సమయంలో కూరగాయలు తీసుకొస్తూ ఉంటాను. తర్వాత నేను ఇప్పుడే కూరగాయలు తెచ్చాను. I have brought V three, I have brought vegetables just now. నేను ఇప్పుడే కూరగాయలు తీసుకొచ్చాను. నేను I had brought vegetables already. నేను అప్పటికే కూరగాయలు తీసుకొచ్చాను. I shall have brought vegetables by tomorrow. నేను రేపటికల్లా కూరగాయలు తెచ్చి ఉంటాను. I have been bringing vegetables for two days. నేను రెండు రోజుల నుంచి కూరగాయలు తీసుకొస్తూ ఉన్నాను. Then I had been bringing vegetables for two days. నేను అప్పటికే రెండు రోజుల నుంచి కూరగాయలు తీసుకొస్తూ ఉన్నాను. By tomorrow I shall have been bringing vegetables for two days.
నేను రేపటికల్లా కూరగాయలు తీసుకురావటం రెండు రోజులు అవుతూ ఉంటుంది. చాలా ఈజీ, చాలా ఈజీ అండి, చేసేయచ్చు మీరు. నేను మీకు ఒకటేనండి, చాలా సింపుల్గా చెప్పాలంటే ఈ క్లాస్లో నేను సింగ్ అనే పదం మీద మీకు చేస్తున్నా కదా, అది బాగా చేయండి ఫస్ట్. ఇవి టేబుల్ చూడండి అంతే, మీరు ఎగ్జాంపుల్స్ చూడొద్దు. ఈ టేబుల్ ప్రకారమే లాంగ్వేజ్ ఉన్నది, ఈ లాంగ్వేజ్ ఈ ఫార్మేషన్స్ ప్రకారమే మనకి ఇంగ్లీష్ ఉంది. ఇలానే ఉంటాయి ఏ న్యూస్ పేపర్ అయినా సరే, ఎనీ ఎనీవేర్ మీరు కనుక ఇంగ్లీష్ సెంటెన్స్ ఫార్మేషన్ ఐడెంటిఫై చేస్తూ నేర్చుకున్నారనుకోండి చాలా ఈజీ అవుతుంది. ఎందుకని ఫార్మేషన్ నేర్చుకుంటేనే మిగతా అన్నీ ఈజీ అవుతాయి. సెంటెన్స్ అన్నీ కూడా కళ్ళతో చదివేసేయాలి, ఇక స్పీడ్ అలా ఉండాలి. ఎందుకని తెలుగు ఎంత స్పీడ్లో ఉంది, హై స్పీడ్, జెట్ స్పీడ్లో ఉంది, చాలా స్పీడ్లో ఉంటుంది, సూపర్ ఎక్స్ప్రెస్ అనుకోవచ్చు. కానీ ఇందులో తెలుగు ఇంగ్లీష్ వచ్చేసరికి ఎలా ఉంది మనకి, ప్యాసింజర్ కన్నా దారుణంగా ఉంది. అంటే అంత దారుణంగా స్లోగా ఆలోచిస్తూ ఉన్నాం. ఇంకా సెంటెన్స్ ఫార్మేషన్ చూసుకోకుండా ఎగ్జాంపుల్స్ నేర్చుకున్నారనుకోండి రాదు. ఫార్మేషన్ నేర్చుకోండి ట్వెల్వ్, ఏ సిచ్యువేషన్లో మాట్లాడాలో తెలుసుకోండి, అప్పుడు మాత్రమే చేయాలి. ఈరోజు మనం ఏం చెప్పుకున్నామండి, అసర్టివ్ పాజిటివ్ చెప్పుకున్నాం. రేపు నెక్స్ట్ క్లాసు డే ట్వంటీ వన్లో మనం ఏం చెప్పుకుంటామంటే నెగిటివ్లో చెప్పుకుందాం. ఇదే ప్యాటర్న్లో మార్చిన ప్యాటర్న్ మీకు ఈ ట్వెల్వ్ tenses ఇస్తాను నేను, వీటి మీద నెగిటివ్ చెప్తాను. ఈ విధంగా మీకు లాంగ్వేజ్ మీద ఒక కమాండ్ వస్తుంది. ఎక్కడ చూసినా సరే మీరు అక్కడ ఇంగ్లీష్ సెంటెన్స్ చదవండి, ఫార్ములాను ఐడెంటిఫై చేయండి, అప్పుడు మాత్రమే ఆ సిచ్యువేషన్ బట్టి ట్రాన్స్లేట్ చేయండి. అప్పుడే మనకి ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఈజీగా అర్థమవుతుంది. ఇది ప్యాటర్న్ అండి, it is the best pattern of this one. Okay, thank you for watching. Please like, share and subscribe our channel for more videos. ఇటువంటి వీడియోస్ మీరు మీ ఫ్రెండ్తో షేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు మాట్లాడవచ్చు. ఇది ఒకసారి చూడండి, ఇదంతా కూడా మీకు స్క్రీన్ షాట్ కావాలంటే తీసేసుకోవచ్చు. చక్కగా ఈ ప్యాటర్న్లో మీరు ప్రాక్టీస్ చేయండి. డిఫరెంట్ టైప్ ఆఫ్ వెర్బ్స్ చేసేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా చేస్తే చాలా ఈజీగా ఉంటుంది. చక్కగా మీరు ఇంగ్లీష్ మాట్లాడగలుగుతారు. ఇంకా మనకి క్లాసెస్ చాలా ఉన్నాయి కాబట్టి చక్కగా ఈ ఈ ప్యాటర్న్లో ఇది జస్ట్ ఆన్సరే. అసర్టివ్ అంటే ఏంటి? ఆన్సర్. నెక్స్ట్ ఏముంటుంది? నెగిటివ్ ఉంటుంది. తర్వాత క్వశ్చనింగ్ మొదలు పెడతాను, ఇంట్రాగేటివ్. ఇంగ్లీష్లో ఎలా క్వశ్చన్ చేయాలి, మొత్తం ఈ ట్వెల్వ్ tenses మీద క్వశ్చనింగ్ మొదలు పెడతాం అనమాట. అప్పుడు ఏమవుతుంది, చాలా ఈజీ అవుతుంది. ఎలా క్వశ్చన్ అడగాలి, ఏ సందర్భంలో అడగాలి తెలుస్తుంది. తర్వాత డబ్ల్యూహెచ్ వర్డ్స్ కూడా చెప్తాను మీకు, నైన్ ఉన్నాయి కదా, ఈ ట్వెల్వ్ tenses మీద మీకు క్వశ్చనింగ్ కూడా మీకు చెప్తాను. Thank you for watching.